హారతి అందుకోమా గోదమ్మ హారతి అందుకోమా, హారతి అందుకోమా గోదమ్మ హారతి అందుకోమా. రంగని భామినివే గోదమ్మ హారతి అందుకోమా, రంగని భామినివే గోదమ్మ హారతి అందుకోమా. హారతి అందుకోమా గోదమ్మ హారతి అందుకోమా, రంగని భామినివే గోదమ్మ హారతి అందుకోమా. తులసి వనములోన పుట్టిన బిడ్డవు నీవమ్మా, తులసి వనములోన పుట్టిన బిడ్డవు నీవమ్మా. ముత్యాల పల్లకిలో రావే ముద్దుల మాయమ్మ, ముత్యాల పల్లకిలో రావే ముద్దుల మాయమ్మ. రంగని కథ వింటూ పెరిగిన పాపవు నీవమ్మా, రంగని కథ వింటూ పెరిగిన పాపవు నీవమ్మా. రత్నపు హారతులే నీకు రమ్యమైన కొమ్మ, రత్నపు హారతులే నీకు రమ్యమైన కొమ్మ. హారతి అందుకోమా గోదమ్మ హారతి అందుకోమా, హారతి అందుకోమా గోదమ్మ హారతి అందుకోమా. పూమాలలు కట్టి కాంతుని మెప్పించితివమ్మా, పూమాలలు కట్టి కాంతుని మెప్పించితివమ్మా. పసుపు కుంకుమలతో నీకు పూజ సేతుమమ్మా, పసుపు కుంకుమలతో నీకు పూజ సేతుమమ్మా. శ్రీవ్రతమును చేసి స్వామిని వరించితివమ్మా, శ్రీవ్రతమును చేసి స్వామిని వరించితివమ్మా. వజ్రపు హారతులే నీకు వరాల మాయమ్మ, వజ్రపు హారతులే నీకు వరాల మాయమ్మ. హారతి అందుకోమా గోదమ్మ హారతి అందుకోమా, హారతి అందుకోమా గోదమ్మ హారతి అందుకోమా. రంగని భామినివే గోదమ్మ హారతి అందుకోమా, రంగని భామినివే గోదమ్మ హారతి అందుకోమా. హారతి అందుకోమా గోదమ్మ హారతి అందుకోమా, హారతి అందుకోమా గోదమ్మ హారతి అందుకోమా, గోదమ్మ హారతి అందుకోమా, గోదమ్మ హారతి అందుకోమా.